గుట్టు రట్టైన జగన్ జల్సా మహల్ ఇదిగో. మొత్తానికి వేల కోట్లు అన్నీ కూడా బయటపడ్డాయి. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో రుషికొండ జనం సొమ్ముతో జగన్ కట్టుకుంటున్న జల్సా మహల్ గుట్టును ఇక ఇప్పటికే అన్ని విజువల్స్ బయటపెట్టేసింది. పర్యావరణానికి గండి కొట్టి, నిబంధనలకు మాస్క్ కొట్టి, కోర్టును ఏమార్చి నిర్మాణం సాగిస్తున్న సమయంలోనే ఈ ప్యాలెస్లో హంగులను జనం సొమ్ముతో జల్సా ప్యాలెస్ పేరిట 13వ తారీఖు 10వ నెల 2023 సంచికలో అన్నీ కూడా బయటపడించేలా ప్రచురించింది సోషల్ మీడియా. నిర్మాణం పూర్తయిన ఈ ప్యాలెస్లోకి ఆదివారం అడుగుపెట్టిన వారు విస్తుపోయేలా అత్యంత ఖరీదైన గృహ అలంకరణ వస్తువులు, తలుక్కుమనేలా ఫ్లోరింగ్ నిర్మాణాలు సర్వత్రా పరుచుకొని కనిపించాయి. ఇక జగన్ వాడుకోవడానికి బిగించిన టాయిలెట్ కమోడో ధర కేవలం 13.5 లక్షలే. జగన్ ఆయన కుటుంబ సభ్యులు మాత్రమే వాడుకునేందుకు వీలుగా ఇలాంటివి 3 బిగించారు. ఒక్కో దాని ధర 13,50,000. మిగతా బాత్రూముల్లో బిగించిన కమోడోల ధర ఒక్కోటి జస్ట్ 6 లక్షలంతే. ఇక రాజసౌధంతో ఏ గోడకు ఏ చిత్రం అతికించాలి, ఏ మూలన కళాఖండం పెట్టాలని ఇంటీరియర్స్ ప్రత్యేకంగా డిజైన్ చేశారు. వీటి కోసం 9,50,000 కోట్లు ఖర్చు చేశారు. ఇదంతా జనాల సొమ్మే. రాష్ట్రంలో ఎక్కడా ఏ పరిశ్రమ పెట్టాలని 5 ఏళ్లలో ఒక్కసారి కూడా ఆలోచించని జగన్ తన రాజసౌధానికి మాత్రం ఏ హంగు తగ్గకుండా చూసుకున్నాడు. ఋషికొండ ప్యాలెస్లు ఎటు చూసినా ధగధగాలే. వీటన్నింటినీ తలదన్నేలా సీలింగ్ మిలమిలా మెరుస్తుంది. ఇక సీలింగ్ మొత్తం ఖరీదైన షాండిటర్లయాలతో నిండిపోయింది. జగన్ నివాసం ఉండాలనుకున్న బ్లాక్లో మొత్తం 7 షాండ్లియర్లు ఉన్నాయి. 7 షాండ్లియర్లు ఉన్నాయి. ఒక్కో దాని ధర 15 లక్షలు. ఇక భవనం మొత్తం వాడిన లైట్ల ఖర్చు వేరే ఉంది. ఇక నీటి సరఫరా, కరెంట్, సీవరేజ్ సౌకర్యాల కోసం ఇప్పటి వరకు చేసిన ఖర్చు 28,000 కోట్లు. ఇదంతా ప్రభుత్వ ఖాతానే. పనిచేసింది కూడా ప్రభుత్వ ఉద్యోగులే. కూలీలకు కూడా ప్రభుత్వ ఖజానా నుంచే కూలీ చెల్లింపులు జరిగాయి. జగన్ ప్రజల సొమ్ముతో నిర్మించుకున్న జల్సా ప్యాలెస్లో సోఫాలు, బల్లాలు, కుర్చీలు, టేబుళ్ళు అంటే ఫర్నిచర్ కోసం చేసిన ఖర్చు అక్షరాల 14 కోట్లు. ఎన్నికల్లో ఓడిపోయాక అక్కా చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు డబ్బులు పంచిన వారంతా ఓట్లేలేదంటూ వాపోయిన జగన్ జనాల జేబుల్లో నుంచి లాక్కుని చేసిన ఈ జల్సా ఖర్చుల గురించి జనాలకు తెలియదనుకున్నారేమో.
భవనమంతా సెంట్రలైజ్డ్ ఏసీ, కానీ సీలింగ్ మొత్తం ఎక్కడ చూసినా ఫ్యాన్లే. ఏసీల పక్కన కూడా అద్భుతమైన ఫ్యాన్లు దర్శనమిస్తున్నాయి. ఒక్కో ఫ్యాన్ ధర తెలిస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఒక్కో ఫ్యాన్ ధరతో పేద కుటుంబం ఏడాదంతా బ్రతుకుతుంది. తన జల్సా ప్యాలెస్ కోసం జగన్ 3 లక్షలు పెట్టి ఒక్కో ఫ్యాన్ కొన్నారు. ఇలాంటి ఫ్యాన్లు మొత్తం పదుల సంఖ్యలో ఉన్నాయి. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలోనే నాటి పర్యాటక శాఖ మంత్రి రోజా ఋషికొండపై ఆ భవనాన్ని ప్రారంభించి అనేక అవాస్తవాలు మాట్లాడారు. ఇది పర్యాటకుల కోసమే నిర్మించామని అబద్ధం ఆడేశారు. విశాఖలో సీఎం క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేయాలని నిర్ణయించినందున దానికి అవసరమైన భవనాల ఎంపిక కోసం ఏర్పాటైన త్రిసభ్య కమిటీ ఋషికొండ భవనాన్ని సందర్శించిందని, ఇది జగన్కు బాగుంటుందని సూచించిందని చెప్పుకొచ్చారు. ఇక జగన్ అంగీకరిస్తే క్యాంపు కార్యాలయంగా ఇచ్చేస్తామని సెలవిచ్చారు. అయితే ఆ భవనాన్ని ఆయన నివసించడానికి వీలుగా విలాసవంతంగా నిర్మించుకున్నారని ప్రపంచమంతటికీ తెలుసు. కానీ అలా చేస్తే విమర్శలు జగన్ అండ్ కోకు తెలుసు వస్తాయని కూడా. అందువల్లే కమిటీ చెప్పిందని వంకలు చూపి అందులో ప్రవేశించాలని ప్రయత్నించారు. అయితే దేవుడు స్క్రిప్ట్ వేరేలా రాశారని విశాఖ ప్రజలు చలోక్తులు విసురుతున్నారు. ఇక ఏ బ్లాక్లో ఏమేమి ఉన్నాయంటే వెంగి బ్లాక్ 1A, 2B ఇవి రెండు బ్లాకులు. ఒకదానిలో సెక్యూరిటీ బ్లాక్ ఆఫీస్, రెండో దానిలో అతిథి గదులు, సమావేశ మందిరాలు. ఇక కళింగ రిసెప్షన్ వెయిటింగ్ ఏరియా, సమావేశ మందిరాలు, Gajapati house keeping, cafeteria, business centre. ఇక విజయనగర 1, 2, 3 ఇవి 3 బ్లాక్లు. ఒకటి జగన్ భారతీయుల కోసం, ఇక మిగిల్చిన 2 అంటే భారతి కోసం అన్నమాట. మిగిలిన 2 కుమార్తెలకు చెరొకటి. ఇక ట్రీట్మెంట్ ప్లాంట్, నీటి సరఫరా కోసం 100 కిలోమీటర్ల డొమెస్టిక్ సంప్, మరో 150 కిలోలీటర్లతో ఫైర్ సంప్, వర్ష జలాల శుద్ధికి 100 KLD sewage treatment plant నిర్మించారు. ఇక విద్యుత్ సరఫరా కోసం కంటైనర్ సబ్స్టేషన్, ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థ, 1000 kVA ట్రాన్స్ఫార్మర్లు, ఇక 1010 kVA సామర్థ్యం కలిగిన 3 జనరేటర్లు ఏర్పాటు చేశారు. ఇక గార్డెన్ కోసం ఏకంగా 22 కోట్లు. ఇంటికి ఏ వైపున ఏ చెట్లు ఉండాలి, ఎక్కడెక్కడ ఎంత ఖరీదైన లైట్లు పెట్టాలి, ఖరీదైన మొక్కలు నాటి గార్డెన్ను ఎలా విలాసవంతంగా తీర్చిదిద్దాలని ఆలోచించి చేసిన ఖర్చు ఏకంగా 22 కోట్లు అక్షరాలుగా కనిపిస్తుంది. మొత్తానికి ప్రపంచంలోనే ఎక్కడా లేని విలాసవంతమైన జగన్ జల్సా మహల్ రహస్యాలు ఇప్పుడు గుట్టు రట్టి అయింది. మొత్తానికి ఆయన ఖర్చు చేసిన ఈ వేల కోట్ల కుంభకోణం దేవుడు నిజంగా బయటికి తెచ్చేలా కూడా ఆ శాపం జగన్కి తగిలిందని చెప్పాలి. మొత్తానికి ఆయన చేసినటువంటి ప్రజల సొమ్ము ఎంత దారుణంగా వాడుకున్నాడా అని ఇప్పుడు జనాలకు తెలిసేలా అన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇక ఋషికొండలో మనకు తెలిసిన ఈ వేల కోట్ల కుంభకోణం మాత్రమే, ఇంకా చాలా రహస్యాలు బయటికి రావాల్సి ఉంది. అవన్నీ వస్తే నిజంగా జనాలు మాత్రం నోరెళ్ళ పెట్టి షాక్ అవ్వాల్సిందే. ఇప్పటికే జగన్కి సంబంధించిన అడిగి ఒక్కొక్కటి కూడా బయటికి లావడానికి ఇప్పుడు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని ఒక్కొక్కటి బయటికి లాగుతుంది. మొత్తానికి జగన్ జల్సా మహల్ రహస్యాలు మాత్రం ఈ విధంగా ఉన్నాయి.